గుంటూరు జిల్లా నంబూరు క్రాస్ రోడ్స్లో నిర్వహించిన guntur kaaram cinema pre release event సందర్భంగా తొక్కిసలాట జరిగింది. ఈవెంట్ మేనేజర్ల నిర్వహణ వైఫల్యం స్పష్టంగా కనిపించిందంటూ విమర్శలు వస్తున్నాయి. సరైన ఏర్పాట్లు చేయకపోవడంతో అభిమానుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఈ తోపులాటలో ఓ ఎస్ఐ కూడా గాయపడ్డారు. ఈవెంట్ బందోబస్తు నిమిత్తం గుంటూరు పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ వెంకట్రావు వచ్చారు. ఒక్కసారిగా అభిమానుల మధ్య తోపులాట జరగడంతో ఐరన్ బ్యారికేడ్ ఎస్ఐ కుడికాలు మీద పడి గాయమైంది. ఆయనను ఆసుపత్రికి తరలించారు. ఇలా ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకోవడంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఆశించినంతసేపు జరగలేదు. పరిస్థితులు చేయి దాటుతాయేమోనన్న అంచనాతో మహేష్ బాబు సహా చిత్ర బృందమంతా తమ ప్రసంగాలను క్లుప్తంగానే ముగించారు.